Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో మనకు నాలుగు గంటల పాటు సాగిన మంత్రివర్గ సమావేశం అనేది ఎట్టకేలకు కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మనకు తాజాగా అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈటీవీ ఆంధ్రప్రదేశ్ సంబంధించి సో లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. సో ఫ్రెండ్స్, మనకు ఇక్కడ నిరుద్యోగ భృతి గురించి అండ్ అంతేకాకుండా ap dsc ఖాళీల గురించి కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళు ఇచ్చారు. సో నిరుద్యోగ భృతి విధి విధానాలకు ఆమోదం తెలిపిన మంత్రివర్గం అప్డేట్ అనేది వస్తూ ఉంది. సో నిరుద్యోగ భృతి అనేది మనకు ఆగస్ట్ పదిహేను నుంచి ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి స్వీకరిస్తారంట. ఒక వెబ్సైట్ను కూడా వీళ్ళైతే కమ్ డిజైన్ చేశారంట. సో ఆ యొక్క వెబ్సైట్లో మనం ఈ యొక్క నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవచ్చంట. సో దీని మీద అంతగా ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు, కానీ మనకు డిఎస్సి గురించి ఎక్కువగా మనకు ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు. సో ఈ యొక్క నిరుద్యోగ భృతికి చూసినట్లయితే యువ నేస్తం అనే పేరిట మనకు వీళ్ళైతే తీసుకురాబోతున్నారంట. సో డిఎస్సికి మాత్రం చాలా పెద్ద షాక్ అయితే తగిలింది. ఎందుకంటే మనకు చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పి ఆశించాము. అయితే మనకు ఇరవై వేల ఆ పోస్టులకు సంబంధించి మనకు అప్డేట్ అనేది వచ్చింది. ఈ యొక్క ఇరవై వేల గవర్నమెంట్ జాబ్స్లో కేవలం తొమ్మిది వేలు మాత్రమే డిఎస్సి ఖాళీలు ఉన్నట్లుగా మనకు వీళ్ళైతే మంత్రివర్గం ఆమోదం తెలిపినట్లుగా సమాచారం అయితే ఉంది. చూడొచ్చు మీరు ఇక్కడ తాజా అప్డేట్, రాష్ట్రంలో ఇరవై వేల ఉద్యోగాల ఖాళీల భర్తీకి మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపింది. అంటే ఖచ్చితంగా మనకు ఇరవై వేలకు సంబంధించి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. అయితే ఈ యొక్క ఇరవై వేలలో కేవలం అంటే కేవలం తొమ్మిది వేలకు సంబంధించి మాత్రమే డిఎస్సిలో మనకు టీచర్ పోస్ట్ భర్తీ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ అదే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. సో తొమ్మిది వేల టీచర్ పోస్టులతో పాటు ఇతరత్ర శాఖల్లో ఖాళీల భర్తీకి ఆమోదం తెలిపినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మనకు కేవలం డిఎస్సిలో తొమ్మిది వేల టీచర్ పోస్టులతో మాత్రమే ఈ యొక్క డిఎస్సిని వీళ్ళైతే కండక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అనేది డిఎస్సి గురించి అయితే రావడం జరిగింది. సో జిల్లాల వారీగా ఖాళీల గురించి వీళ్ళైతే ఇంకా స్పష్టంగా సమాచారం అయితే ఇవ్వలేదు. సో వాటికి సంబంధించి అప్డేట్స్ వచ్చినా సరే అందరికంటే ముందుగా అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. సో తప్పకుండా వీడియో మీకు నచ్చిందని అయితే ఆశిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియజేస్తూ ఉండండి. Thank you guys, thanks for watching this video.